విశాఖపట్నంలోని రాడిసన్ బ్లూ హోటల్ నిర్వహించిన విజన్ విశాఖ సదస్సులో పాల్గొన్న సీఎం జగన్, వచ్చే ఎన్నికల్లో గెలిచాక వైజాగ్లోనే ప్రమాణ స్వీకారం చేస్తాను అని చేసిన ప్రకటన ఇప్పుడు సంచలనంగా మారింది. వైజాగ్లో సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రసంగం విన్న ఎవరికైనా మనసులో ఒకటి ఖచ్చితంగా అనిపించి ఉంటుంది. ఏంటి సీఎం జగన్ ఇంత కాన్ఫిడెంట్గా ఉన్నారు, ఇంత బలంగా మాట్లాడుతున్నారు అని మనసులో తప్పకుండా అనుకొని ఉంటారు. ఎన్నికలు దగ్గరపడే కొద్దీ సీఎం జగన్లో ఉత్సాహం మరింత రెట్టింపవుతోంది. వచ్చే ఎన్నికల అనంతరం వైజాగ్ నుంచే పాలన సాగిస్తానని సీఎం ys jagan స్పష్టం చేశారు. మళ్లీ గెలిచి వచ్చాక వైజాగ్లోనే సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తానన్నారు. విశాఖ అభివృద్ధికి అన్ని విధాలుగా కట్టుబడి ఉన్నానన్నారు. ఈ కామెంట్స్ చేస్తున్నప్పుడు సీఎం జగన్ ముఖం చూడాలి. ఆయన కాన్ఫిడెన్స్ చూడాలి. ఆయనపై ఆయనకున్న నమ్మకం, తన పాలనపై ఉన్న నమ్మకం కొట్టొచ్చినట్టు కనిపించింది. విశాఖలో జగన్ ఇచ్చిన స్పీచ్ ఉత్తరాంధ్రకే కాదు, రాష్ట్రానికి భరోసానిచ్చింది. ఉత్తరాంధ్ర విజయాన్నే కాదు, విశాఖ భవిష్యత్తును, రాష్ట్ర బంగారు భవిష్యత్తు కోట్ల మంది కళ్లకు కనపడేలా ప్రసంగించారు. భవిష్యత్తులో విశాఖ నగరం హైదరాబాద్, చెన్నైల కంటే ఎక్కువగా అభివృద్ధి చెందుతుందన్నారు. ఎన్నికల అనంతరం వైజాగ్ నుంచే పాలన సాగిస్తా, ఈ ప్రాంత అభివృద్ధికి అన్ని విధాలుగా కట్టుబడి ఉన్నానని చెప్పారు. కాస్త మెరుగులు దిద్దితే విశాఖ నుంచి రాజధాని అవుతుందని, ఇక్కడ ఆర్థికపరమైన వృద్ధి బాగుంది అన్నారు. ఇప్పుడు అమరావతిలో రాజధాని అభివృద్ధికి 1,00,000 కోట్ల రూపాయలపైనే ఖర్చు చేయాలని చెప్పుకొచ్చారు. 10 ఏళ్లలో హైదరాబాద్, చెన్నైకి పోటీగా వైజాగ్ ఉండాలన్నారు. అందుకనే అమరావతిని శాసన రాజధానిగా, కర్నూలును న్యాయ రాజధానిగా ప్రకటించామని వివరించారు. అమరావతి సహా రాష్ట్రంలో ఏ ప్రాంతానికీ వ్యతిరేకం కాదు. ఐకానిక్ సచివాలయం, ఉద్యోగులు విశాఖ వస్తే మొత్తం మార్పు కనిపిస్తోంది. అప్పుడు దేశం మొత్తం మనవైపే చూస్తోంది. Institute of emerging technology varsity ఇక్కడకు రావాలి. అత్యాధునిక సాంకేతికతపై ఇక్కడ బోధన జరగాలి. భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం శరవేగంగా నిర్మాణమవుతోంది. భోగాపురానికి 6 లైన్ల బీచ్ కారిడార్ రోడ్డు ఏర్పాటు చేశామని చెప్పుకొచ్చారు జగన్. వైజాగ్ విషయానికి వస్తే బేసిక్ ఇన్ఫ్రా ఉంది. కాస్త మెరుగులు దిద్దితే విశాఖ మంచి రాజధాని అవుతుంది. అమరావతి అభివృద్ధికి ఇప్పుడు 1,00,000 కోట్ల రూపాయలు అనుకుంటే రానున్న 20 ఏళ్లలో 10 నుంచి 15 లక్షల కోట్లు అవుతుంది. అందుకే 3 రాజధానుల ప్రతిపాదనను తీసుకొచ్చాను. దానికే కట్టుబడి ఉన్నాను. ఎన్నికల తర్వాత వైజాగ్లోనే ఉంటాను. ఇక్కడే ప్రమాణ స్వీకారం చేస్తాను అని జగన్ మరోసారి స్పష్టం చేశారు. ఉత్పత్తి రంగంలో ఏపీ మెరుగ్గా దూసుకెళ్తుందని చెప్పారు సీఎం జగన్. మూలపేట, కాకినాడ, మచిలీపట్నం, రామాయపట్నం రేవులతో ఆంధ్రా తీరం రూపురేఖలు మారిపోతోందని, ఏపీలో తలసరి ఆదాయం తెలంగాణ కంటే ఎక్కువగా పెరిగిందని ముఖ్యమంత్రి గుర్తుచేశారు. తమ ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ కార్యక్రమాలు, తీసుకొచ్చిన పరిశ్రమల వలన రాష్ట్రంలో నిరుద్యోగిత శాతం తగ్గిందన్నారు సీఎం జగన్.
డీబీటీ ద్వారా నేరుగా కోట్ల మందికి డబ్బులు జమ చేస్తున్నామని చెప్పారు. నిజంగా ఇది దేశంలోనే అత్యద్భుతమైన ప్రయోగమని ఆర్థిక నిపుణులు, సామాజికవేత్తలు చెబుతున్నారు. దీని ద్వారా నిరుద్యోగిత రేటు తగ్గటం కాకుండా యువత క్రైమ్ వైపు, టెర్రరిజం, మావోయిజం వైపు మొగ్గు చూపకుండా తల్లిదండ్రుల ఆకాంక్షల మేరకు ఉద్యోగాలు చూసుకుంటారు. ఈ వాతావరణం ఏపీలో స్పష్టంగా కనిపిస్తోంది. మెగా, భారీ పరిశ్రమల వలన కాకుండా చిన్న, మధ్యతరహా పరిశ్రమల వల్ల 30 లక్షల ఉద్యోగాలు ఇచ్చామని సీఎం జగన్ విశాఖ వేదికగా చెప్పారు. chandrababu హయాంలో పరిశ్రమలకు, వ్యాపారవేత్తలకు కనీస విలువ ఉండేది కాదు. chandrababu హయాంలో అవినీతి గురించి కొందరు విదేశీ వ్యాపారులు కేంద్రానికి ఫిర్యాదు చేస్తూ లేఖలు రాశారంటేనే అప్పుడు పరిస్థితి ఎంత దారుణంగా ఉండేదో అర్థం చేసుకోవచ్చు. ఇక భవిత కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్యమంత్రి YS Jaganmohan Reddy job oriented కోర్సులకు ప్రాధాన్యత ఇస్తున్నట్టు తెలిపారు. ప్రతి జిల్లాలో స్కిల్ కాలేజీ, ప్రతి నియోజకవర్గంలో స్కిల్ హబ్ సెంటర్ ఏర్పాటు చేస్తామన్నారు. చదువుల్లో క్వాలిటీ పెంచుతున్నామన్నారు. విశాఖ వేదికగా ముఖ్యమంత్రి జగన్ మాటలు భవిష్యత్తు తరానికి ఆశాకిరణంగా కనిపించాయి. పిల్లలను ప్రపంచ పౌరులుగా తీర్చిదిద్దాలని అనుకుంటున్నారు. అందుకు తగ్గ వనరులను కల్పిస్తున్నారు. మంచి ఇంగ్లీష్ ద్వారా ప్రపంచాన్ని జయించవచ్చు అనేది సీఎం జగన్ అనుకుంటున్నారు. సీఎం జగన్ నాణ్యమైన విద్య గురించి, నాణ్యమైన మానవ వనరుల గురించి మాట్లాడుతున్నారు. ఎంతో ముందుచూపు ఉన్న నాయకుడు మాత్రమే ఇలా మాట్లాడగలరు. సీఎం జగన్ ప్రసంగంలోని కాన్ఫిడెన్స్కు ప్రధాన కారణం నిజాయితీ, అవినీతి లేని పాలన. తాను చేయాలి అనుకున్నది చేసుకుంటూ పోవడం, ప్రజలకు మంచి చేస్తున్నానన్న సంతృప్తి, పారదర్శక పాలన ఇవన్నీ ఆయనలో విశ్వాసాన్ని పెంచుతున్నాయి. అసలు తాను ఎందుకు మూడు రాజధానులు ప్రతిపాదన తీసుకువచ్చారో జగన్ అంత స్పష్టంగా చెబుతున్నప్పటికీ chandrababu అండ్ కో మాత్రం దీన్ని ఇప్పటికీ పెద్ద రాద్ధాంతంగానే చూస్తున్నాయి. అభివృద్ధి అంతా ఒక్కచోటే జరగటం మూలాన రాష్ట్రం విడిపోయిన తర్వాత కీలకమైన కంపెనీలు 90% హైదరాబాదులోనే ఉండిపోయాయి. ఆ తప్పు మళ్లీ జరగకూడదన్న ఉద్దేశంతోనే మూడు రాజధానుల ప్రతిపాదన తీసుకువచ్చినట్టు ఇప్పటికే వివరణ ఇస్తున్నా వినే స్థితిలో లేరు chandrababu అండ్ కో. అమరావతిలోనే రాజధాని ఉండాలంటూ పట్టుబడుతున్న chandrababu వైజాగ్, కర్నూల్ వెళ్ళినప్పుడు మాత్రం ఈ విషయాన్ని మాత్రం ప్రస్తావించటం లేదు. ఇక పవన్ గురించి అయితే చెప్పనవసరం లేదు. తాను ఏ ప్రాంతానికి వెళ్తే ఆ ప్రాంతం రాజధానిగా ఉంటే బాగుంటుందని చెప్పిన వీడియోలు సోషల్ మీడియాలో తెగ వైరలవుతున్నాయి. సీఎం జగన్ మాత్రం ఎక్కడికి వెళ్ళినా తన మాట మార్చకుండా మూడు రాజధానుల అంశానికే కట్టుబడి మూడు ప్రాంతాలు అభివృద్ధే లక్ష్యమంటూ చెబుతున్నారు. కేవలం ఓట్లు కోసమో, నా సామాజిక వర్గానికి మాత్రమే మేలు చేయాలన్న ఉద్దేశంతోనో జగన్ మూడు రాజధానుల అంశాన్ని తీసుకురాలేదు. రాష్ట్రమంతా అభివృద్ధి చెందాలన్న ఉద్దేశంతోనే తీసుకువచ్చారు.